హాయ్ వివర్స్, మనం వచ్చేసి 4వ తరగతి KARNATAKA GOVT Telugu చూస్తున్నాము. లేఖ అనేటువంటి లెసను. క్రింది ప్రశ్నలకు ఒక వాక్యములో జవాబులు అనేటువంటిది రాయండి. దసరా సెలవుల్లో ఎక్కడికి వెళ్ళారు? దసరా సెలవుల్లో మైసూరుకి విహారయాత్రకు వెళ్ళారు. మైసూరులోని చూడదగినటువంటి ప్రదేశాలు ఏవి? మైసూరులోని రాజభవనము, బృందావన గార్డెను, వస్తు ప్రదర్శనశాల, జయరామ రాజేంద్ర జంతు ప్రదర్శనశాల చాలా బాగున్నాయి. విహారయాత్ర ఏమేమి అందించింది? విహారయాత్ర మాకు విజ్ఞానంతో పాటు వినోదాన్ని అందించింది. క్రింది ఖాళీలను సరైనటువంటి పదాలతో నింపండి. నేను క్షేమము, నీవు క్షేమమని తలుస్తాను. జంతు ప్రదర్శనశాల పేరు జయరామ రాజేంద్ర జంతు ప్రదర్శనశాల. జంతువులను వాటికి అనుకూలమైనటువంటి పంజరాల్లో ఉంచారు. క్రింది పదాలను బహువచనాలు రాయండి. యాత్ర, యాత్రలు, ప్రదేశం, ప్రదేశాలు, పక్షి, పక్షులు, జంతువు, జంతువులు, అవకాశం, అవకాశాలు. క్రింది పదాలతో సొంత వాక్యాలు అనేటువంటిది రాయండి. జాబు, నేను మా అత్తకు జాబు రాశాను. ప్రదర్శన, చెన్నైలో జంతు ప్రదర్శనశాలను సందర్శించాము. యాత్ర, సంవత్సరంలో ఒకసారి యాత్ర అనేటువంటి చేస్తాము. వినోదం, విహారయాత్రకు వెళ్ళినప్పుడు మనకు వినోదం కూడా కలుగుతుంది. విజ్ఞానం, విహారయాత్రకు సందర్శించినప్పుడు మనకు విజ్ఞానంతో పాటు వినోదం కూడా అందుతుంది. క్రింది జాబులో లోపించిన భాగాన్ని సరైన పదాలతో పూరించండి. ఇక్కడ చూడండి, స్థలము మైసూరు, తర్వాత తేదీ వేసాము. ప్రియమైన ప్రీతికి నేను క్షేమంగా ఉన్నాము, నీవు ఎలా ఉన్నావు? నేను పిన్నితో కలిసి హైదరాబాద్ వెళ్ళాను. అక్కడ పిన్ని బాబాయిని పెళ్ళి జరిగింది. పిన్నికి బాబాయికి పెళ్ళి జరిగింది. పెళ్లి కొడుకు టీచరు. పెళ్ళికి చాలామంది బంధువులు వచ్చారు. మాకు భోజనాలు పెట్టారు. పెళ్ళి వైభవంగా జరిగింది. నీవు సెలవుల్లో ఎప్పుడు వస్తావు? నీ ప్రియమైనటువంటి స్నేహితురాలు, స్నేహితుడు, ఏదో ఒకటి స్నేహితురాలైనా ఉండొచ్చు, స్నేహితుడైనా ఉండొచ్చు. జాబులోని ప్రధాన భాగాలను క్రింద ఉన్నాయి. వాటిని సరైనటువంటి వరుసలో పెట్టండి. ఇక్కడ వచ్చేసి ఊరి పేరు, సంతకము, తేదీ, చిరునామా, సంబోధన, విషయము, ముగింపు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఊరి పేరు, తేదీ, సంబోధన, విషయము, ముగింపు, చిరునామా అనేటువంటిది మనము వరుసగా రాయాల్సి ఉంటుంది.